కొంచెం ఆగ్నేయం పెరిగినట్టుంది కానీ ఇంతవరకు కట్ చేయించు, ఈ గోడ తీసి కొంచెం కిచెన్ ఇదరిన ఈ కిటికీ ఏడుండటం వలన నీ ఆశీర్వాదం అంతా కిటికీలో నుంచి వెళ్ళిపోతుంది, కిటికీ ఇటు జరుపు. ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళావనుకో, డే చేశారా నీకు, ఏం చేశారండి, ఏం చేసామంటావు ఏంట్రో, చాతబడి భయపెట్టి మనిషిని సంతోషించ సంతోషపరచగలమా? భయము అనేటువంటిది మనిషిని నాశనం చేస్తుందండి. భయపడుట వలన ఊరి వచ్చునన్నాడు. ఇప్పుడు ఇదే ఆయుధాన్ని మా పాస్టర్ గారులు పాస్టర్ అమ్మగారులు కూడా పట్టుకున్నారు. నాకు అదే నచ్చట్లేదు. మా పాస్టర్ గారులు పట్టుకున్నారు. ఇటుగుడు వాక్యం చెప్పడం చేత కాదు కదా, వాక్యం చెప్పడం చేతకానిటువంటి వాడు భయపెట్టి మనుషులను వశపరుచుకోవడానికి. భయము ఎప్పుడైతే నీలో నూరిపోస్తుందో అది సాతాను యొక్క క్రియ. భయపడితే ఒకే ఒక్కడికి భయపడాలి, దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి మాత్రమే భయపడాలి. అది ఆయనకెందుకు భయపడాలంటే, ఒకవేళ నా దేవునికి నేను దూరం అయిపోతానేమో, నేను పాపం చేసి దేవునికి దూరం అయిపోతాననే భయం తప్ప దేనికి భయపడవద్దు. దేవునికి భయపడినటువంటి వాడు దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఒక్క దేవునికి భయపడనటువంటి వాడు అన్నిటికీ భయపడాల్సిందే, అన్నిటికీ భయపడాల్సిందే. ఇల్లు వెళ్తున్నారు కదా ఇళ్ళకి, చీకటి కనపడుతుంది, చీకటి.